ఉపాధ్యాయులుగా ఈ ప్రభుత్వ స్కూళ్ళు ఎలా డెవలప్ అయ్యాయి నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
శ్రీమతి చేబ్రోలు మహాలక్ష్మి పుల్లయ్య ఉన్నత పాఠశాల. నా పేరు ఎం చిన్నయ్య, మ్యాథ్స్ టీచర్. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి వచ్చిన తర్వాత డిఎస్సి నిర్వహించి పాఠశాలల అభివృద్ధికై పిల్లల్లో విద్యా సామర్థ్యాలు మెరుగుపరచడానికి ఉపాధ్యాయులు నియమించడం అనేది మొట్టమొదటి విషయం. అంతేకాకుండా ప్రతి పాఠశాలకు అవసరమైన పోస్టులు శాంక్షన్ చేయడం, ప్రైమరీ స్కూల్స్ కూడా హెడ్ మాస్టర్ పోస్టులు శాంక్షన్ చేసి వాళ్ళని నియమించడం అనేది విద్యాశాఖకు మంచి శుభ పరిమాణం అని చెప్పేసి చెప్పవచ్చు. అంతేకాకుండా టీచర్లకు లెసన్ ప్లాన్ సంబంధించి అవసరమైనటువంటి హ్యాండ్ బుక్స్ అంది అందించారు. దాంతోపాటుగా mega parents meeting every year two times నిర్వహించడం అనేది కూడా పిల్లలకి, ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకు కూడా పిల్లల చదువుల పట్ల అవగాహన పెంపొందించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పేసి చెప్పవచ్చు.
ఓకే.
దాంతోపాటుగా పిల్లలకి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి క్లిక్కర్స్ అనే ప్రోగ్రాం ద్వారా ఆబ్జెక్టివ్ ఆబ్జెక్టివ్ బిట్స్ ప్రాక్టీస్ చేయడం కోసం ఈ ప్యానల్స్లో ఆ క్లిక్కర్స్ సాఫ్ట్వేరు వాళ్ళు అందించడం, అది కూడా పిల్లలకి విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పేసి చెప్పవచ్చు. దాంతోపాటుగా ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చేసి పిల్లలందరూ కూడా మధ్యాహ్నం భోజనాన్ని స్వీకరించేటట్టుగా అది ఏర్పాటు చేయడం కూడా శుభపరిమాణం అని చెప్పేసి చెప్ప.
రంగంలో నారా లోకేష్ గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పులు ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి?
విద్యారంగంలో గతంలో కొంచెం టీచర్లు కాస్త ఇబ్బంది పడుతూ భయం భయంగా ఉద్యోగాలు చేయాల్సి వచ్చేది. కొంత ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొన్నాం. ప్రస్తుతం అయితే అలాంటి ఎలాంటి ఒత్తిడి లేకుండా బాగా జరుగుతుందని చెప్పొచ్చు. అలాగే మాకు సంబంధించి ఎస్పెషల్లీ మున్సిపల్ హై స్కూల్స్లో చాలా కాలంగా పోస్టులు లేవు. అంటే పిల్లలకు సరిపడినంత మంది టీచర్లు లేరు. అలాంటిది గత సంవత్సరం అందరికీ కూడా రేషనలైజేషన్ అనే కార్యక్రమం చేసి ఎన్ని పోస్టులు కావాలి అనేది లెక్కించి ఆ పోస్టులన్నీ కూడా శాంక్షన్ చేశారు. ఎప్పుడైనా ఏంటంటే గత ప్రభుత్వాల్లో రేషనలైజేషన్ అంటే పోస్టులు తీసేయటమే కానీ కొత్తగా ఇచ్చేవాళ్ళు కాదు. కానీ మాకు ఇక్కడ దాదాపు రెండు వందల మందికి పైగా guntur, మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్స్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, హై స్కూల్స్ అన్నింటిలో కూడా పోస్టులు తక్కువ ఉండేవి. ప్రతిసారి ఎలిమెంటరీ స్కూల్స్ నుంచి టీచర్లు వచ్చి డెప్యుటేషన్ మీద వర్క్ చేయాల్సి వచ్చేది. అలాంటి ఇబ్బంది ప్రతిసారి హెడ్ మాస్టర్లు పోయి అంతకుముందు కమిషనర్ గారిని వాళ్ళని డిఈఓ గారికి రిప్రజెంట్ చేయటం, అప్పుడు టీచర్లని వేయాల్సి వచ్చిన పరిస్థితి ఉండేది. ఈసారి అలా కాకుండా మా రిప్రజెంటేషన్ని పరిశీలించి వాళ్ళు నిజంగానే ఇబ్బంది ఉంది బాగా అని చెప్పేసి అన్ని పోస్టులు శాంక్షన్ చేసేసారు. హెడ్ మాస్టర్ పోస్టులతో సహా ప్రతి స్కూల్కి పెద్ద ఎత్తున పోస్టులు వచ్చినాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగింది. ఆ క్రమంలోనే మున్సిపల్ హై స్కూల్స్లో బాగా పోస్టులు శాంక్షన్ చేశారు. ఇప్పుడు అన్ని పాఠశాలల్లో కూడా టీచర్లు లేరు అనేటువంటి కంప్లైంట్ అయితే లేదు.
లేదు.
అది అది అసలు పెద్ద ఎత్తున అనమాట. మేము రెండు వేల సంవత్సరంలో జాయిన్ అయినప్పుడు చాలా ఎక్కువ మంది అర్ధరాత్రి దాకా ఉండి అపాయింట్మెంట్ తీసుకున్నాము. మళ్ళీ మాకు అది గుర్తొచ్చింది. అర్ధరాత్రి అంతా కూడా వద్దంటే ప్రమోషన్ ఇచ్చారు మా వాళ్ళకి, టీచర్లకి. మాకు వద్దంటే కూడా పిలిచి ప్రమోషన్లు వచ్చేంత అన్ని ఎక్కువ సంఖ్యలో పదోన్నతులు వచ్చినాయి అన్నమాట. అది బాగా ఆనందకరమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. అది విద్యారంగంలో. అలాగే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు సరిగ్గా ఉండటానికి, విద్యార్థులకి సరైన బోధన కల్పించడం కోసం. మీరు ఇలా చేయకపోతే మిమ్మల్ని శిక్షిస్తాము అది ఇది అని చెప్పేసి చెబుతున్నారు. కానీ బట్ అవన్నీ కూడా అందరూ ఎలర్ట్గా ఉండి చక్కగా బోధన చేయటం వరకే వస్తున్నాయి. కానీ నిజానికి మమ్మల్ని ఎవరిని కూడా అంత ప్రెషర్ అనేది ఏమీ లేదు. హ్యాపీగా మేము మా జాబ్ని సక్రమంగా చేసుకోవడానికి అనువైన వాతావరణం అయితే కల్పించబడింది. ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో నారా లోకేష్ గారి నాయకత్వంలోనే జరుగుతుంది. అందు అది మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. అది.
నారా లోకేష్ గారు యూత్ ఐకాన్ అని అంటున్నారు, నిజమేనా?
నిజమే.
ఎందుకని?
అంటే చాలా విషయాల్లో చెప్పొచ్చు. ఫస్ట్గా నేనైతే సెక్యూరిటీ పరంగా అయితే ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మా హాస్టలర్స్కి మాకు మేము ఆ, ఒక్కొక్కసారి మాకు చాలా ఇబ్బందులు ఉంటాయి. మేము నైట్ ట్రావెల్ చేయాల్సి వచ్చింది. సో మాకు అప్పుడు బస్సులు కూడా చాలా అందుబాటులో ఉండవు.
నేను పట్టుకో.
కానీ సార్ రాగానే ఇప్పుడు మాకు ఫ్రీ బస్సులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో మా మేము ఆధార్ చూపించి ఈజీగా ట్రావెల్ చేయగలుగుతున్నాము. అండ్ సెకండరీ వచ్చేసి ఇప్పుడు జాబ్స్ అంటే మాకు ఇప్పుడు two thousand twenty seven passed out batches. మాకు అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వాళ్ళని, ట్వంటీ ఫైవ్ వాళ్ళని చూస్తే అసలు నమ్మకం రాలేదు ఏపీలో. కానీ ఇప్పుడు మేము నమ్ముతున్నామంటే అది జస్ట్ సార్ వల్లనే. ఇప్పుడు సార్ చాలా కంపెనీస్ కూడా పెట్టడం జరిగింది. సో నేను దానికి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు ఇంకా టూ థౌజండ్ థర్టీ లోపు అసలు ఒక్కరు కూడా జాబ్ లేని వాళ్ళు ఉండరని మేము అనుకుంటున్నాం ఏపీలో. అండ్ మేము ఇంకా ఆ, మా ఫెస్ట్ జరగబోతుంది ఎన్ఆర్ఐ కాలేజ్లో twenty seven twenty eight. Chance sir, మీరు లీడర్గా కాకుండా ఒక మంచి గురువుగా మాకు మా దగ్గరికి వచ్చి ఇంకా మాకు మంచి విషయాలు చెప్పి ఇంకా మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేసి చేయాలనుకుంటున్నాం. సో మీరు రావాలని కో కోరుకుంటున్నాం sir. Thank you sir. I'm happy happy birthday sir.
Lokesh గారు మీ యూత్ కి ఐకాన్ అంటున్నారు, అది నిజమేనా?
ఎన్- ఆ, ఎందుకంటే నిజమే. ఎందుకంటే ఇప్పుడు కంపెనీస్ లేవు కాబట్టి, ఆంధ్రప్రదేశ్లో కంపెనీస్ లేవు కాబట్టి కంపెనీస్ తేవడానికి ప్రయత్నిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు యూత్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నారు. దేనికి దేని పరంగా అంటే IT పరంగా అయితేనేమి, దేని పరంగా అయినా యూత్ని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అలాగే నా ప్రయారిటీ వచ్చేసి నేను త్వరలో ఒక స్టార్ట్అప్, ఒక ఐడియాతో, ఈజీ గ్రివెన్స్ అని ఒక ఐడియాతో రాబోతున్నాను within two to two to three months. దానికి నారా లోకేష్ గారు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను మామూలుగానే కలుద్దాం అనుకున్నాను, కాకపోతే ఛాన్స్ రాలేదు. కాబట్టి ఇప్పుడు మీ ద్వారా నేను నారా లోకేష్ గారికి చెప్దాం అనుకున్నాను. మేకింగ్ గ్రివెన్స్ ఈజీ అని చెప్పి ఒకటి చేయబోతున్నాను నేను. Within two to three months అది సబ్మిట్ చేస్తాను.
దాని గురించి నాకు సపోర్ట్ చేయాలని నారా లోకేష్ గారిని కోరుతున్నాను. Finally, I wishing you happy birthday, sir.
Nara Lokesh గారిని యూత్ ఐకాన్ అని అంటున్నారు మీ యువతకి ఎస్పెషల్లీ, ఎందుకని?
ఎందుకంటే ప్రజెంట్ డేస్లో ఉద్యోగాలు అవన్నీ కానీ ఈ పోయిన ప్రభుత్వం అంతగా సరిగ్గా చేయలేకపోయింది. చేశానని చెప్పుకుంది కానీ ఎక్కడ రియాలిటీలో ఎక్కడ కనపడలే మనకి. ఈ మన నారా లోకేష్ గారు చాలా కష్ట, మన చంద్రబాబు గారు కానీ వాళ్ళందరూ చాలా కష్టపడి విదేశాలు వెళ్ళి రకరకాల సంస్థలు కంపె కంపెనీస్ని వెళ్ళి మాట్లాడి వాళ్ళందరిని ఒప్పించి మన ఆంధ్రాకి, మన ఇండియాలో తెచ్చారంటే అది మామూలు విషయం కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను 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 ఇప్పుడు ప్రజెంట్ IT స్టూడెంట్ని. మా ఫ్రెండ్స్ నేను బీటెక్ జాయిన్ అప్పుడు ఎందుకురా IT ఇట్లా సిఎస్సి ఏ ఏఎంఎల్ అలా తీసుకోవచ్చుగా అని చెప్పి అన్నారు. IT పడిపోతుంది, IT దేనికి పనికిరాదు అది ఇది అని అన్నారు. కానీ ఇప్పుడు అయ్యే ట్వంటీ ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు మన లోకేష్ గారు. సో ఇది చాలా అద్భుతంగా అనిపించింది నాకు. అండ్ ఇంకోటి మనం చూసుకున్నట్టయితే ఈ రోజుల్లో ప్రజెంట్ అయితే తమిళనాడులో ఫ్రీగా ల్యాప్టాప్స్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే కోడింగ్ రిలేటెడ్ కానీ అన్ని ఇప్పుడు కొంతమంది కొనగలరు, కొంతమంది కొనలేరు. సో వాళ్ళ కోసం ఏమన్నా కొనలేని వాళ్ళకుంటే కాస్త వాళ్ళకి ఏమన్నా పథకం ఏమన్నా ల్యాప్టాప్ పథకం అనేది ఇప్పిస్తే నారా లోకేష్ గారిని నా చిన్న రిక్వెస్ట్, వాళ్ళకి కొద్దిగా ఉపయోగపడుతుంది.
ల్యాప్టాప్. ఇంకేం చెప్పాలనుకుంటున్నారు?
ప్రభుత్వం అయితే పని చేస్తున్నారు. ఎక్కడ guntur మొత్తం నీ gunturలో ప్రెసెంట్ ఎక్కడ చూసినా పని అయితే జరుగుతూనే ఉంది, ఎక్కడ స్టాప్ అయితే లేదు, కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. I hope ఇంకొక పదేళ్లలో ఒక guntur, ఒక హైదరాబాదు అలా చెప్పుకున్నట్టు ఒక guntur అమరావతి అని కూడా చెప్పుకుంటారు. ఇదంతా కారణం మన చంద్రబాబు అను నారా లోకేష్ గారి తాలూ వల్లే. And finally I wish you happy happy birthday sir.